రాజకీయాలతో వైఎస్ కుటుంబాన్ని ఎదుర్కోలేక హత్య రాజకీయాలకు చంద్రబాబు పాల్పడుతున్నారని మాజీ మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి ఆరోపించారు. ఈ సందర్భంగా నెల్లూరులో నల్ల బ్యాడ్జీలను ధరించి విలేకరుల సమావేశాన్ని ఏర్పాటు చేశారు.
రాష్ట్ర స్థాయిలో ప్రతిపక్ష నాయకుడికే రక్షణ లేని పరిస్థితి రాష్ట్రంలో. ఒకప్పటి ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి రాజశేఖర్ రెడ్డి గారి సొంత స్వయాన తమ్ముడైనటువంటి ఆయన కూడా ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో మాజీ మంత్రిగా, మాజీ పార్లమెంట్ సభ్యుడిగా ఉన్న వివేకానంద రెడ్డి మీద హత్య ప్రయత్నం, అలాగే ఆ కుటుంబంలోనే రాజారెడ్డి గారి హత్య, ఇవన్నీ కూడా మనం చూస్తూ ఉన్నప్పుడు ఇక్కడ మామూలు వాళ్ళ గురించి లేదా ఒక శాసనసభ్యుడి మీద జరిగిన దాడుల గురించి ఇవాళ ఆలోచన చేయాల్సిన అవసరం లేదు. అసలు ప్రతిపక్షాన్నే నిర్వీర్యం చేయాలన్నటువంటి కుట్ర ప్రభుత్వ పెద్దలు చేస్తూ ఉంటే ఇక శ్రీధర్ రెడ్డి కానీ, లేదా మరొక రామనారాయణ రెడ్డి కానీ, లేకుంటే మరొక సంజీవయ్య కానీ ఇలాంటివి ఎదుర్కోవాల్సిన పరిస్థితి. ప్రజాస్వామ్యాన్ని నిలువున నిట్ట నిలువున కూనీ చేసే పరిస్థితికి వచ్చింది ఇవాళ అధికార పార్టీ. డాక్టర్ రాజశేఖర్ రెడ్డి గారి కుటుంబం మీద జరిగేటువంటి దాడులు ఎన్నికల సందర్భాల్లోనూ, ఎన్నికల్లో ఆ కుటుంబాలని రాజకీయంగా ప్రజల మధ్యకు రాకుండా చేసేటువంటి కార్యక్రమాలుగా కనబడతా ఉన్నాయి ఇవి. అంతకుముందు రాజశేఖర రెడ్డి గారి తండ్రి అయిన రాజారెడ్డి గారి మరణం అప్పుడు కూడా ఈ రాష్ట్రంలో తెలుగుదేశం పార్టీ ఆనాడు అధికారంలో ఉన్నది. తర్వాత రాజశేఖర రెడ్డి గారి హెలికాప్టర్ ప్రమాదం, దుర్మరణం, ఆ సంఘటనకు ముందు జరిగినటువంటి అసెంబ్లీ సమావేశాల్లో ఆనాడు చంద్రబాబు నాయుడు గారు ఏ విధంగా మాట్లాడాడు, ఎంత కక్షపూరిత ధోరణితో ఆయన రాజశేఖర్ రెడ్డి గారి మీద ఆయన పదాలని మాటల్ని ఉచ్చరించాడో చూస్తే, ఒక పథకం ప్రకారం డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారి కుటుంబాన్ని రాజకీయ చట్రంలో నుంచి నిలువరించడానికి ప్రయత్నం కొనసాగుతుందేమోననేటువంటి భావం ఇవాళ సామాన్య ప్రజలకు కూడా ఆ క్రానలాజికల్గా జరిగే ఈవెంట్స్ని చూస్తే తెలుస్తుంది. ఈరోజు వాస్తవానికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడిగా మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు ఇడుపులపాయలో ఈ ఎన్నికల నగారా మోగించడానికి, ఎన్నికల్లో పోటీ చేసే అభ్యర్థుల యొక్క జాబితాని పూర్తిగా అక్కడ విడుదల చేసి తన ప్రచార కార్యక్రమాన్ని ప్రారంభిస్తామని చెప్పి ముందుగా ప్రకటన చేసి ఇవాళ ఇడుపులపాయకి రావాల్సినటువంటి సందర్భం ఉంటే, నిన్న వేకువజామున స్వయాన జగన్మోహన్ రెడ్డి గారి చిన్నాన్న వైఎస్ వివేకానందరెడ్డి గారి మీద జరిగిన దాడి, ఆయన హత్యకు చేసినటువంటి ప్రయత్నం, ఇవన్నీ కూడా మరి రాజకీయంగా ప్రజాస్వామ్య విధానాల్లో ఎదుర్కోలేక ఒక పథకం ప్రకారం చేసేటువంటి కుట్రల్లాగే ఇవాళ భావించాల్సిన అవసరం ఉంది. ఎప్పుడు చూసినా కూడా సాక్షాత్తు జగన్మోహన్ రెడ్డి గారి మీదనే ఎయిర్పోర్ట్లో అందరూ చూస్తుండగానే కత్తితో దాడి చేస్తే దాన్ని హేళనగా అవహేళన చేస్తూ అర్ధగంట లోపల డీజీపీ గారు ప్రకటనిస్తారు, గంట లోపల హోంమంత్రి గారు ప్రకటనిస్తారు, 1.5 గంట లోపలే సాక్షాత్తు రాష్ట్ర ముఖ్యమంత్రిగా నాడు ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు గారు స్పందిస్తారు. అసలు అక్కడికి ఇన్వెస్టిగేషన్ ఆఫీసర్లే వెళ్ళరు, వాళ్ళు వెళ్ళకముందే వీళ్లే చెప్పేస్తారు కథనాలు. అంటే జరిగేటువంటి పోలీస్ ఇన్వెస్టిగేషన్ని ప్రభావితం చేసే విధంగా ముఖ్యమంత్రి గారు, ఆయన మంత్రివర్గ సహచరులు, వారి కింద పనిచేసేటువంటి అధికారులు ఈ విధంగా ప్రకటనలు ఇచ్చిన దానివల్ల కేసుల మాఫీకి ప్రయత్నం చేస్తున్నారే తప్ప నిజాలు నిగ్గు తేల్చడానికి మాత్రం ఈ ప్రభుత్వం ముందుకు రావటం లేదు. మేము డిమాండ్ చేసేది ఈ రాష్ట్ర ప్రభుత్వ పరిధిలో లేకుండా ఎన్నికల కమిషన్ పరిధిలో ఉన్నటువంటి ప్రత్యేక వ్యవస్థలు ముందుకు రావాలి. ఎన్నికల కమిషన్ కూడా ఆదేశించాలి. ఒకప్పటి ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి స్వయానా సోదరుడు, స్వతహాగా ఆయనే మంత్రిగా పార్లమెంటు సభ్యుడిగా పనిచేసినటువంటి వ్యక్తి, అలాగే ఇవాళ ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రతిపక్ష పార్టీ నాయకుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి స్వయానా చిన్నాన్న కుటుంబాన్ని నిర్వీర్యం చేయడానికి ఈ కుట్రని ఛేదించాల్సిన అవసరం ఉంది. వాళ్ళకి సంపూర్ణమైనటువంటి రక్షణ కల్పించి ఎన్నికల కమిషన్ విధులని, ఆ విధుల్లో భాగస్వామ్యం తీసుకుని శాంతి భద్రతలను కూడా ఈ రాష్ట్రంలో కాపాడాలి. ఇవాళ ఈ ప్రభుత్వం, ఇప్పుడున్నటువంటి ఆపద్ధర్మ ప్రభుత్వ ముఖ్యమంత్రి దీన్ని చేసే పరిస్థితి లేదు. తన స్వప్రయోజనాలకి ప్రతిపక్ష పార్టీల్ని నిర్వీర్యం చేయడానికి ప్రయత్నం చేస్తున్నాడు. తన స్వార్థపూరిత అధికార దాహానికి ప్రతిపక్ష పార్టీ నాయకులని, ఆ కుటుంబాలని అంతమొందించేటువంటి కుట్ర చేస్తున్నాడు. ఎన్నికల కమిషన్ ఇవాళ ముందుకు రావాలి. కేవలం ఎన్నికల నిర్వహణకే కాదు, ఆయా రాష్ట్రాల్లో ఎన్నికలు నిర్వహించేటువంటి పరిస్థితులను కూడా కల్పించడానికే ఎన్నికల కమిషన్ చొరవ తీసుకోవాల్సిన అవసరం ఉంది అని చెప్పి ఇవాళ మేము ఎన్నికల కమిషన్ని, గవర్నర్ గారిని, అలాగే ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ఆపద్ధర్మ ప్రభుత్వ ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడికి రిపోర్ట్ చేయడానికి అవకాశం లేనటువంటి వ్యవస్థలు ఇన్వెస్టిగేట్ చేయాలి ఈ కేసుల్లో అని చెప్పి చెప్పాల్సిన అవసరం ఉంది. ఇది మా డిమాండ్ అని కూడా నేను ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను.